నమస్తే, నేను మీ వై అశోక్ కుమార్ను. ఏపీటీఎఫ్లో మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా పనిచేశాను. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత టీపీటీఎఫ్గా అది ఏర్పడ్డది. దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు పనిచేశాను. దాంతో పాటుగా విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేశాను. తెలంగాణ విద్యావంతుల వేదికలో పనిచేశాను. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ JAC Medak పశ్చిమ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను. వీటన్నిటి వల్ల వల్ల నాకు విద్యారంగం పట్ల, సమాజం పట్ల ఒక అవగాహన ఏర్పడ్డది. చట్టసభలలో ఎమ్మెల్యేలు చేసేటువంటి చట్టాలను ఎమ్మెల్సీలు అంటే ఎగువ సభ పరిశీలించి న్యాయమైన అయితే ఆమోదించడము, లేదా అది ప్రజానుకూలం కాకపోతే వాటిని చర్చకు పెట్టడం అనేటువంటి దాంట్లో నాకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. అందువల్ల ఈ ఎన్నికల్లో నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.